జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు ఈరోజు 10, 11 వార్డులలో బడి బయట ఉన్న పిల్లలను బడిలో చేర్పించే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. పాఠశాల హెచ్ఎం గారిని అడిగి తెలుసుకుందాం Badi bata గురించి, ఎంతమందిని జాయిన్ చేసుకుంటాము, ప్రోగ్రాం ఎలా ఉన్నదని వారిని.
లోపల 33 మంది ఉపాధ్యాయుని ఉపాధ్యాయులతో విద్యాభ్యాసన కొనసాగుతూ ఉన్నది. మరి ప్రైవేట్ కంటే కూడా సుశిక్షితులైనటువంటి, అనుభవజ్ఞులైనటువంటి, ఉన్నత విద్యార్హతలు కలిగినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల బృందం ఉన్నది. కాబట్టి మేము పేరెంట్స్ అందరికీ కూడా చెప్తూ నాణ్యమైనటువంటి విద్య మన ప్రభుత్వ పాఠశాలలోనే అందుతుంది. మరి అందుగురించనే ప్రైవేట్ నుంచి కూడా విద్యార్థులను తీసి మా ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని తల్లిదండ్రులను, విద్యార్థులను చైతన్యవంతపరుస్తూ ఈ బడిబాట ర్యాలీ అనేది నిర్వహిస్తూ ఉన్నాం.
సార్, ఇప్పటికి ఎంతమంది విద్యార్థులను నమోదు చేశారు సార్?
ఇప్పటి వరకు దాదాపుగా మాకు 25 మంది విద్యార్థులు నమోదయ్యారు సార్.
గతంలో స్ట్రెంత్ కంటే ఇప్పుడు?
గతంలో 576 మంది స్ట్రెంత్తోని మా ఉన్నత పాఠశాల నడుస్తూ ఉన్నారు సార్.
మేము Thorrur ZPHS Thorrur high school నుండి వచ్చాము. 6వ తారీఖు నుంచి బడిబాట కార్యక్రమం నడుస్తుంది. వార్డుల వారీగా ఉపాధ్యాయులు రోజు రోజు ఉదయం 7 గంటల నుంచి 11, 12 గంటల వరకు తిరుగుతున్నాము. 7 గంటల నుంచి 12 వరకు తిరుగుతున్నాము. ప్రైవేట్ స్కూళ్ళ కంటే మా యొక్క తొర్రూరు హై స్కూల్లో నాణ్యమైన విద్య ఉంది. అందరూ దాదాపుగా 25-30 సంవత్సరాల సర్వీస్ ఉన్నటువంటి ఉపాధ్యాయులు పిల్లలకు పాఠాలు చెప్పడం జరుగుతుంది. ప్రైవేట్ స్కూళ్ళ కంటే మా స్కూల్లో గొప్పతనం ఏంటంటే ప్రతి సంవత్సరము ఉపాధ్యాయులకు పిల్లవాళ్ళని ఎలా చెప్పాలి అనేటువంటి ట్రైనింగ్స్ ఇస్తూ మా ఉపాధ్యాయులను ప్రభుత్వము అనలైజ్ చేస్తూ ఉంటుంది, ఉత్తేజపరుస్తుంది. ఆ ఉత్తేజం ప్రకారమే పిల్లలకు విద్యాబోధన చేయడం జరుగుతుంది. కాబట్టి అన్ని విధాల సౌకర్యాలు ఉన్నాయి. డిజిటల్ టీవీ ఉంది, ఏటీఎం ల్యాబ్ ఉన్నది. ఒక సబ్జెక్టుకు నలుగురు ఐదుగురు ఉపాధ్యాయులు ఉన్నారు. తర్వాత మా యొక్క పాఠశాలలో ఇంకా ఇప్పటికీ 560 మంది ఉన్న తర్వాత కూడా ఇంకా మా యొక్క స్ట్రెంత్ను పెంచుకోవాలనే ఉద్దేశం మా యొక్క ఉపాధ్యాయ బృందానికి, హెచ్ఎం గారికి ఉంది. కాబట్టి మేము ప్రతి డోర్ టు డోరు పాంప్లెట్ తీసుకుంటూ ప్రతి డోర్ టు తిరగడం జరుగుతుంది. కాబట్టి మేము మా యొక్క పాఠశాల యొక్క విద్యార్థులను పెంచుకునే ఉద్దేశంతో గవర్నమెంట్ చెప్పినటువంటి విధి విధానాలతో పాటుగా నడుచుకోవడం జరుగుతుంది, తిరగడం జరుగుతుంది.
Thank you sir.
Thank you.
13వ తారీఖు అది తీసుకున్నాక రండి.
మేము Thorrur ZPHS high school నుంచి బడిబాట కార్యక్రమంలో 9th ward, 10th వార్డ్ని మేము హౌసెస్ అన్నీ విజిట్ చేస్తున్నాము. తర్వాత పేరెంట్స్కి గవర్నమెంట్ స్కూల్లో ఉన్న టీచర్స్ హైలీ క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు. ప్లస్ వాళ్ళు గవర్నమెంట్ నుంచి ట్రైనింగ్ తీసుకొని ఎవ్రీ ఇయర్ కూడా ఉన్నతి ట్రైనింగ్ అలా తీసుకొని వాళ్ళ స్కిల్స్ని ఉపయోగిస్తూ పిల్లలకి బోధించడం గురించి తెలియజేస్తూ ప్రైవేట్ స్కూల్కి తర్వాత గవర్నమెంట్ స్కూల్కు ఉన్నటువంటి డిఫరెన్సెస్ని తెలియజేస్తూ పిల్లల్ని మా స్కూల్లో జాయిన్ చేయాలని వాళ్ళకి తెలియజేయడం జరిగింది. వాళ్ళు కూడా పిల్లల్ని పంపడానికి యాక్సెప్ట్ చేశారు.
తాటికొండ తరుణ. ఇక్కడ ఒక విద్యార్థి న్యూ అడ్మిషన్ చేసుకుంటున్నాం సార్, తాటికొండ తరుణ్ అని. ఇతడు 8వ తరగతి వరకు కూడా ప్రైవేట్ పాఠశాలలో చదివాడు. ఇప్పుడు ప్రస్తుతం ఆర్థిక ఇబ్బందుల వల్ల వాళ్ళు గవర్నమెంట్ పాఠశాలలోకి చేర్చుకోవడానికి వాళ్ళు మేము ముందుకు వచ్చాము. వాళ్ళను జాయిన్ చేసుకోవడానికి జరుగుతూ ఉంది. వాళ్ళ పేరు వివరాలన్నీ కూడా రాసుకోవడం జరిగింది. 9వ తరగతి విద్యార్థి కాబట్టి టీసీ తీసుకొని వాళ్ళను జాయిన్ చేసుకోవడం జరుగుతుంది. మా పాఠశాల లోపల మంచి మౌలిక వసతులు మరియు నాణ్యమైనటువంటి విద్య కొనసాగుతూ ఉన్నది కాబట్టి ఆ విద్యార్థి ఆకర్షితుడై మాకు అడ్మిషన్ ఇవ్వడం జరిగింది సార్.